ఆయన. కాబట్టి it's a major issue, major challenging ఖచ్చితంగా.
సార్, వందేమాతరం వివాదం, సభలో ప్రత్యేక చర్చ.
ఇదే అంటే ఇండిగో లాంటి ఇంత పెద్ద సమస్యలు, లేబర్ కోడ్లు ఇవన్నీ వదిలేసి వందేమాతరం మీద చర్చ. ఒక వందేమాతరం సుజలం సుఫలం మలయజ శీతలం మనకి ఎవరు కాదన్నారు. వందేమాతరం భారత స్వాతంత్ర పోరాటంలో ప్రతిధ్వనించింది. అందుకే జాతీయ గీతంగా జనగణ మనను పెట్టినప్పటికీ నేషనల్ యాంథమ్ అది, ఇదేమో గానము అట్లా పెట్టారు, నేషనల్ సాంగ్ అన్న.
అవును, సాంగ్
ఇది ఎప్పుడు చేశారండి? ఇది 1937లో కాంగ్రెస్, తర్వాత స్వాతంత్రం వచ్చాక రాజ్యాంగ సభ అందరూ కలిసి చేశారు, దాంట్లో అందరూ ఉన్నారు. ఇంకొక పెద్ద ఆసక్తికరమైందంటే 150 వార్షికోత్సవం జరుపుతున్నారు. నిజానికి వందేమాతరం పాట 150 అనడానికి ఎక్కడ ఏం ఆధారం లేదు. ఎందుకంటే ఆ పాట 1870 ఆ ప్రాంతాల్లోనే వచ్చి ఉంటుంది అని ఒక అంచనా. ఆ ముందేమో పత్రికలో వచ్చింది, తర్వాత ఆనంద మఠం అనే ఒక నవలలో బంకిం చంద్ర చటోపాధ్యాయ బెంగాలీ ఫకీర్లు సాధువులు అప్పుడు ఉన్నటువంటి నవాబుల పాలనకు వ్యతిరేకంగా ఆనందమఠం నవల, అదే ఇతివృత్తం. దాంట్లో ఒక చోట ఈ పాట వాళ్ళు పాడతారు. అయితే వందేమాతరం అమ్మ అమ్మ నీకు వందనం అన్న మాట ఉంది కాబట్టి వందేమాతరం అన్నది బెంగాలీల దీనిగా వచ్చింది. ఆ పాటతో స్వాతంత్ర పోరాటం మొత్తం ప్రతి చోట వందేమాతరం అని పాడడం వచ్చింది. మరి ఇంత వచ్చిందని ఎందుకు తీసుకోలేదు? ఇది ఒక పెద్ద ప్రశ్న. మోదీ గారు ఈరోజు చాలాసేపు మాట్లాడారు. సహజంగా మళ్ళీ ఎప్పటిలాగే మోదీ ఏది మాట్లాడినా అక్కడికే చేరినట్టుగా ఈరోజు కూడా మళ్ళీ Nehru, Muslim League, Netaji, Congress party ఈ పాటకు ఎందుకు అన్యాయం చేసింది? ఎప్పుడు సార్ 1937లో జరిగిన చర్చకు 2025 చివరిలో చర్చకు ఎందుకు పెడుతున్నట్టు అసలు మనం ఈ తక్షణ
అంటే ఏంటి సార్ ఇది? దీన్ని ఏమైనా మార్చాలనా లేకపోతే ఇందులో ఏమైనా?
మళ్ళీ అంటే అదే కదా ఇప్పుడు వాళ్ళు ఏమనేది. ఇంకా మోదీ ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాడు, వందేమాతరం పాటలో దుర్గాదేవి గురించి ఉన్న చరణాలను నెహ్రూ తీసేశారు. అది కూడా మహమ్మద్ అలీ జిన్నాకు ముస్లిం లీగ్కు భయపడి తీసేశారు. ఇది ఆరోపణ మోదీ పొద్దున సూటిగానే చెప్పారు. నిజంగా ఒక జాతీయ గీతంలో దుర్గాదేవి కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఉండే అవకాశం ఉందా? ఇప్పుడు మోదీ గారు కొత్తగా నిర్ణయించిన వాటిలో ఎక్కడన్నా ఉందా? వందేమాతరం గీతంలో అర్థం ఏంటంటే మన బెంగాలీ సంస్కృతం మిక్స్డ్గా ఉంటుంది, అది కేవలం ఒకటి కాదు. నువ్వు దుర్గాదేవి శక్తివి, కమలముల మధ్య కమల దళాల మధ్య విహరించే లక్ష్మీదేవివి, జ్ఞానమును ప్రసాదించే సరస్వతీదేవివి, తల్లి నీకు వందనం. లక్షల కంఠాలతో గర్జించే తల్లి, లక్షల చేతులతో ఆయుధాలు ధరించిన తల్లి, నీవు అబలవు కాదు మహాబలవి, శత్రు సంహారిణి. ఈ శత్రు సంహారిణి అన్న తర్వాత నీవు చంపిన శత్రువుల యొక్క రుధిరంలో వాళ్ళ తలలన్నీ ఎగురుతున్నాయి, ఇటువంటివన్నీ ఉంటుంది ఆ పాటలో. ఇది ఆయన ఒక నవలలో ఒక సందర్భం కోసం రాశాడు. కానీ ఈ పాట బెంగాల్ విభజన అప్పుడు కానీ దేశభక్తి ప్రేరేపించింది కాబట్టి, వందేమాతరం అన్నది ఒక నినాదం అయింది కాబట్టి దానికి కూడా సముచితమైన గౌరవం ఇవ్వాలి అని ఆ మొదటి రెండు చరణాలు అందరూ చర్చించి తీసుకున్నారు. అది ఒక విధంగా స్వాతంత్ర పోరాటము రాజ్యాంగ సభ ఉమ్మడిగా చర్చించి తీసుకున్నటువంటి ఆనాడు ఉన్న పరిస్థితుల్లో తీసుకున్న నిర్ణయం, అది రాజ్యాంగబద్ధమైనటువంటి వ్యవహారం. దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు నెహ్రూ ముస్లింలు ఏదో ఒక విషయం మాట్లాడితే నిజంగా భారతదేశంలో అందరూ ఉన్నారు కదా, అన్ని మతాల వాళ్ళు ఉన్నారనేది ఒక నిజం. ఎవరైనా ఇలా కాదంటారు, కాదంటలేదు కదా. మోహన్ భగవత్ గారు కూడా ఎవరైనా ఇదే అవుతారు అని చెప్తున్నారు, కానీ వేరే వాళ్ళు లేరు అని ఇంతవరకు ఎవరు చెప్పలే. కాబట్టి ఈ పాట మీద వందేమాతరం మీద ఈరోజు చర్చ పెట్టడం. రెండోది నేతాజీ స్పిరిట్, నేతాజీ సూచించారు అని. నేతాజీ ఏమన్నాడు తెలుసా అండి? వందేమాతరం అంటే భరతమాత నీకు వందనం అనే అర్థం దీంతో వస్తుంది. ఎవరు కాదన్నారు? వందే మాతరంతో ఎవరికి ఇబ్బంది లేదు కదా. మరి ఆ మాటకు వస్తే ఇప్పుడు 75 ఏళ్ల తర్వాత వందే మాతర గీతం వరస మారుతున్నది, తరం మారుతున్నది, ఆ స్వరం మారుతున్నది అని నారాయణ రెడ్డి గారు అద్భుతమైన గీతం.
అవును.
ఆయన పేరే వందేమాతరం శ్రీనివాస్ అయిపోయింది. కాబట్టి మ్యూజిక్ డైరెక్టర్ చాలా చాలా ఉత్తేజకరంగా ఉంటుంది.
ఆ మ్యూజిక్ డైరెక్టర్. ఆ మ్యూజిక్ డైరెక్టర్. అవును.
ఇప్పుడు ఆ సుజల సుఫల మలయజ దగ్గర అన్ని నీళ్లు లేక ఎండిపోయాయి, నోళ్ళు తెరిచి బీళ్ళు నోరు తెరుస్తున్నవి అని కూడా చాలా ఉంటాయి ఇవన్నీ. సో భారతదేశ వాస్తవాలు గుర్తించి ఇప్పుడేం చేయాలి అనే దాని మీద శ్రమ పెట్టే బదులు అప్పటికి తీసుకొని అది కూడా ఒక మతపరమైంది తీసుకొని ఇంకో గొప్ప విషయం చెప్పనా వర్మ, అంటే గొప్ప వాళ్ళ విషయం. వందేమాతరం తర్వాత జనగణమన. వందేమాతరం పాటకు రాగం కట్టినవాడు రవీంద్రనాథ్ ఠాగూర్.
హ్మ్.
1889 కాంగ్రెస్ మహాసభలో వందే మాతర గీతం అన్న పాటకు ట్యూన్ కట్టి కాంగ్రెస్ మహాసభలో దాన్ని పాడి వినిపించిన వ్యక్తి మహాకవి నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన కూడా అలా పాడి దాన్ని పాపులర్ చేసిన ఆ వ్యక్తే. ఆ తొలి చరణాలు కొన్ని అందరికీ కూడా ఆమోదంగా ఉంటాయి, కొన్ని వివాదంగా ఉంటాయి, పక్కన అని ఆయన చేసిన సూచన, because is a great Bengali poet. కాబట్టి ఇక్కడ ఆ విషయం వందే మాతరాన్నే కనుక తక్కువ చేయాలి అనుకుంటే దాన్ని తెచ్చి జాతీయ గీతంగా పెట్టుకోరు. రెండోది, అందులో స్వాతంత్ర పోరాటం జరిగి దేశ విభజన జరిగి మతాల మధ్య ఒక విధంగా సరిహద్దు రాష్ట్రాల్లో చాలా తీవ్ర, గాంధీజీని ఎవరు చంపేశారండి? ఎందుకు చంపేశారండి? నౌఖాలీలో గాంధీజీ ఎందుకు గడిపాడండి? స్వాతంత్ర పోరాటం నాడు పతాకావిష్కరణలో గాంధీజీ పాల్గొనలా, ఆయన నౌఖాలీలో మత సామరస్యం కోసం ఆయన పనిచేస్తున్నాడు. కాబట్టి నిజంగా అంత మతాల మంటల మధ్యలో ఈ ఇంకో మతాన్ని గురించి ప్రస్తావనలు ఉంచడం అన్నది ఆనాటి స్వాతంత్ర పోరాట పెద్దలు కానీ రాజ్యాంగ నిర్మాతలు కానీ ఆలోచించే కదా వాళ్ళు చేశారు. సో ఇప్పుడు పరిస్థితి మారిన తర్వాత వెనక్కు తిరిగి దానేదో వందే మాతరాన్ని గౌరవించడమా, కాంగ్రెస్ మీద దాడి చేయడమా? కాంగ్రెస్ మీద కాదు, ఒక విధంగా స్వాతంత్ర పోరాటం మీద, రాజ్యాంగ పరిషత్తు మొత్తం మీద. ఎందుకంటే ఒక నెహ్రూ చెప్తే వినేటంత బలంగా లేదండి. గాంధీజీ ఉన్నాడు అప్పటికి, నేతాజీ ఉన్నాడు, మౌలానా ఆజాద్ ఉన్నాడు, రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతిగా ఉన్నారు, రాష్ట్రపతి ఆయన స్వయంగా, ఆయన సభకు కూడా అధ్యక్షుడు, రాజాజీ ఉన్నాడు. ఎవరు లేరండి. అతిరథ మహారథులందరూ కలిసి చేసిన ఒక నిర్ణయాన్ని ఈరోజు మోదీ గారు వచ్చి, అంటే ఆయన ఏదంటే అది చేస్తారు. పైగా తమిళంలో చెప్తున్నాడు ఆయన. అంత తమిళనాడు ఎన్నికలు అంటే వందే మాతరం కాదు ఇక్కడ. ఏమంటా సెంగోల్ అని ఒకటి తెచ్చిపెట్టారు. ఏ రాజ్యాంగంలో ఉందండి సెంగోలు? సెంగోల్ కింద వందే మాతరంలో లైన్లు రాశారు, ఎవరేం కాదని లేదే. అందుకని ఇక్కడ ఎవరు వందే మాతరాన్ని అవమానించలేదు. కానీ భారతదేశం యొక్క వైవిధ్యాన్ని, స్వాతంత్ర పోరాట వారసత్వాన్ని హేమాహేమీలు కలిసి ఆ రోజు దేశ హితం కోసం చేసిన. ఇప్పుడు ఎవరైనా బయలుదేరి మా తాతకు బుర్ర లేదు, మా ముత్తాతకు బుర్ర లేదు, అసలు వాడు ఇలా చేస్తాడు అంటే ఎట్లుంటుందో, ఆ రోజున్న పరిస్థితుల్లో వాళ్ళు అన్నీ పెంచి నిర్మించే క్రమంలో వాళ్ళు చేసిన నిర్ణయం వాళ్ళు చేశారు. మీరు కనుక వద్దనుకుంటే, మీరు మార్చగలిగితే, మీకు ఇప్పుడు బాగానే ఆధిక్యత ఉందనుకుంటే చేయండి. అంతేగాని వందే మాతరాన్ని కూడా వివాదగ్రస్తం చేయడం. వందే మాతరం కాదు ఇది, వందే మతరం. ఈయనకు కావాల్సింది మతరం, మాతరం కాదు. కాబట్టి ఇందులో దుర్గాదేవిని పక్కన పెట్టించాడు. ఇక్కడ స్లోగన్ అది, మాతరం అనే భారతదేశ స్ఫూర్తి. దుర్గామాతను పూజించడానికి ఇది లేకపోతే దుర్గామాతకు లోటు వచ్చిందా? కరమురళీరవ వాజిత కూజిత బింబ అని కాళిదాస్ దగ్గర నుంచి ఎందరో ఎన్నో పాడారు. కాళికా స్తవం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి రాజకీయాలు మత విషయాలు కలగాపులగం చేసి దానికి వందే మాతరం ముసుగు తొడిగితే ఏం జరుగుతుందో చూడాలి. ఇంకో మాట కూడా చెప్తున్నా, సర్ మీద చర్చ జరపాలి పార్లమెంట్లో అంటే ఒప్పుకోలే. వందే మాతరం మీద చర్చ, సర్ మీద చర్చ, ఈ రెండింటి పోటీ అండి. మీరు చూడండి నిర్ణయం చివరికి జరిగింది. ఇదొక 9 గంటలు, అదొక 9 గంటలు. చూద్దాం ఏమవుతుందో. అందరూ ఉన్నారు కదా ఇక్కడ కూడా, మా బెంగాలీలు చాలామంది ఉన్నారు. రెండు బెంగాలీ గీతాలే కదండి. ఆ విధంగా అయితే మరి ఇతర భాషల వాళ్ళు అనకూడదా?
అవును
భారతదేశంలో బెంగాలీ జాతీయ గీతం బంగ్లాదేశ్ కూడా ఉంది. అండ్ భారతదేశంలో సాహిత్యానికి అప్పటికే నోబెల్ తెచ్చుకున్న మహనీయుడు రవీంద్రనాథ్ ఠాగూర్. వీళ్ళంతా ఎటువంటి మనుషులండి. కాబట్టి ఇదొక వివాదం కాకూడదని కోరుకుంటా. వందే మాతరాన్ని తప్పకుండా కీర్తించాల్సిందే.
sir.
వందే మాతర గీతం వరుస మారింది అని కూడా గుర్తించాల్సిందే. కానీ వివాదం చేసుకొని నెహ్రూనో ఇంకొకరు ఏదో చేశారు, దీనికి నేతాజీ ఇది పెట్టి, ఇవన్నీ సమంజసం కాదు.
Sir sir Telangana rising ఈరోజు ఈ గ్లోబల్ సమ్మిట్.
అంటే ఒక భారీ ఇది జరుగుతుంది. ఇప్పుడు గవర్నర్.